మీడియా మిత్రులకు నమస్కారం. నిన్నటి రోజున మన ప్రియతమ ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారు సిరిసిల్ల పవర్లూమ్ కార్మికులకు వస్త్ర పరిశ్రమకు ఆర్డర్ పొదుపు సంఘాల మహిళలకు మండలి సభ్యులకు మహిళలకు ఏడాదికి 2 చీరల చొప్పున 1 కోటి 30 లక్షల చీరల ఆర్డర్ కేటాయించారు. 8,04,000 మీటర్ల మ్యాక్స్ సంఘాలకు కేటాయించడం జరిగింది. మరియు ఇండియన్ ఇన్స్టిట్యూట్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరున కేటాయించినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈరోజు ఆసాముల సమన్వయ కమిటీ తరపున గణేష్ నగర్ చౌరస్తా నుండి బైక్ ర్యాలీ డీజేతో కొండా లక్ష్మణ్ బాపూజీ చౌరస్తా వరకు వెళ్లి కొండా లక్ష్మణ్ బాపూజీకి పూలమాల వేసి ముఖ్యమంత్రి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, ఆది సీనన్న గారికి మరియు సిరిసిల్ల ఇన్ఛార్జ్ అయిన కేకే మహేందర్ రెడ్డి అన్నగారికి బ్రహ్మాండంగా పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఆసాములు రావడం జరిగింది. స్థానికంగా ఉన్న ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి అన్నగారికి, ఆది సీనన్న గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆర్డర్ కేటాయించి సహాయ సహకారాలు అందించి ఆర్డర్ కొరకు పెద్ద ఎత్తున కృషి చేసి ఆర్డర్ ఇప్పించినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతా భావంతో ఈరోజు పాలాభిషేకం జరిగింది. మరియు సిరిసిల్ల ఆసాముల సమన్వయ కమిటీ తరపున ఎప్పటికీ రుణపడి ఉంటాము. దయచేసి మాకు సిరిసిల్ల గుదిబండలాగా తయారైన కరెంటు సమస్య మీద మీరు మాకు సహాయ సహకారాలు అందించి సిరిసిల్ల ఆసాముల బ్యాండ్ బిల్డింగ్ సమస్య తీర్చి 3 మీటర్ల వరకు సబ్సిడీ ఇప్పించగలరని వేడుకుంటున్నాము. అధ్యక్షులు రవీందర్ సిరిసిల్ల, ప్రధాన కార్యదర్శి చేర్యల అశోక్, కార్యదర్శి మండలరాజు ఆడేపు సాగర్ బురా, సీను సత్తిరెడ్డి, చంద్రమౌళి, వేముల రాయనర్సుపల్లి, ఎల్లయ్య, బొల్లి ఆనందం, కనుకుంట్ల నాగరాజు, గాజుల శంకర్, రాజేశం, దూడం శ్రీనుకొండం, రవిజిందం, కార్తీక్ పెద్ద ఎత్తున ఆసాములు పాల్గొనడం జరిగింది.
రెడ్డి నాయకత్వం, సీనన్న వారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై మార్కండేయ, జై పద్మశాలి. నాయకత్వం, శ్రీధర్ బాబు నాయకత్వం. నమస్కారం శైలజ మేడం గారు.
అందరు వైరు, అందరు వైరు.